త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో, తెలంగాణలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్స్, బీసీ రిజర్వేషన్స్, బీసీలకు 42% రిజర్వేషన్స్ ఎట్టి పరిస్థితుల్లో అమలు చేసి తీరాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఆయన ఈ మేరకు తాజాగా మీడియాతో కూడా మాట్లాడారు. ప్రభుత్వ బిల్లులపైన, ప్రభుత్వానికి సంబంధించి ఏ బిల్లులపైన అయినా సరే గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ 90 రోజుల్లో నిర్ణయం తీసుకోవాలంటూ సుప్రీంకోర్టు ఆల్రెడీ ఒక డైరెక్షన్ ఇచ్చింది, ఆల్రెడీ అంటే గడువు పెట్టింది. సో ఈ బీసీలకు సంబంధించిన ఇష్యూలో కూడా, రిజర్వేషన్ ఇష్యూలో కూడా సుప్రీంకోర్టు తీర్పు ఎట్లా వస్తుందనే దానిపైన వేచి చూస్తున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఇప్పటికే మనందరికీ తెలుసు, తెలంగాణ అసెంబ్లీ 42% బీసీలకు రిజర్వేషన్ సంబంధించిన బిల్లును ఆమోదించింది. ఆ తర్వాత రాజ్యాంగపరమైన కొన్ని అడ్డంకులు ఉన్న కారణంగా ఆర్డినెన్స్ కూడా ప్రయత్నిస్తోంది. ఇదంతా జరుగుతోంది. అయితే ఒకవేళ అంటే ఆర్డినెన్స్ అనేది గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది, సుప్రీంకోర్టు తీర్పు రావాల్సి ఉంది, పార్లమెంట్లో బిల్లు ఆమోదం జరిగితేనే దీనికి చట్టబద్ధత వస్తుందని ఒక మనందరికీ తెలిసిన ఒక సబ్జెక్టు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు ప్రతిపక్షాలను చిత్తు చేయడానికి, అంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఏవైతే ప్రతిపక్షాలు ఉన్నాయో తెలంగాణలో, ఆ రెండు పార్టీలను తుక్కు తుక్కు చేయాలంటే, వాళ్ళను చిత్తుగా ఓడించాలంటే, అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీ కార్డును చాలా బలంగా వాడడానికి రేవంత్ రెడ్డి ప్లాన్ చేశాడు ఆల్రెడీ. అందువల్ల బీసీలకు రిజర్వేషన్స్ వ్యవహారంలో ఈ చట్టబద్ధత వ్యవహారం, లేకపోతే అంటే దానికి చట్టబద్ధత కల్పించే ఇష్యూ, సుప్రీంకోర్టు తీర్పు, ఇవి రాజ్యాంగపరమైన వ్యవహారాలు, ఇవన్నీ పక్కన పెడితే పార్టీ పరంగా, అంటే ఒక రాజకీయ పార్టీ పరంగా తాము ఇవ్వడానికి ప్రయత్నిస్తాము, ఇస్తామని చెప్తున్నాడు ఆయన రేవంత్ రెడ్డి. రాజకీయ పార్టీ పరంగా అంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఎవరికైనా సరే, ఐదర్ బీసీ are మహిళలు, లేకపోతే ఇంకెవరైనా సరే, వాళ్ళకి ఈ 42% బీసీలకు ఇవ్వడానికి సంబంధించి రాజకీయ పార్టీ ఒక విధానంగా నిర్ణయం తీసుకుంది అనుకుందాం, ఏ రాజకీయ పార్టీ అయినా సరే, దాన్ని ఎవరు తప్పు పట్టడానికి వీల్లేదు. అయితే రేవంత్ రెడ్డి ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు చెప్పినా బీఆర్ఎస్ వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి వస్తున్న విమర్శలు ఏంటంటే, ఇది బీసీలను మోసం చేయడానికి, ఇది బీసీలను మభ్యపెట్టడానికి అని వాళ్ళు విమర్శలు గుప్పిస్తున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్స్తో స్థానిక సంస్థలలో పాటు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో కూడా కల్పించాలనేది రేవంత్ రెడ్డి ఆయన సంబంధించిన ఒక కాన్సెప్ట్, ఆయన లక్ష్యం అది.
అయితే ఇప్పుడు ఇమ్మీడియట్గా మనకు బహుశా 1-2 మంత్స్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, గ్రామ పంచాయతీ వార్డు ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వంటి మున్సిపల్ ఎలక్షన్స్ ఇవన్నీ రాబోతున్నాయి. సో వీటిల్లో బీసీలకు 42% రిజర్వేషన్స్ Congress party పరంగా ఒకవేళ ప్రకటిస్తే బీఆర్ఎస్ బీజేపీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇది చర్చ జరుగుతుంది పెద్ద ఎత్తున. తెలంగాణ సమాజంలో జరుగుతున్న చర్చ ఏమిటంటే ఈ రాజ్యాంగపరమైన సమస్యలు, లేకపోతే సుప్రీంకోర్టు తీర్పులు, పార్లమెంటు బిల్లు ఆమోదం చేయవలసిందే, పార్లమెంటు ఆమోదించకపోతే దీనికి చట్టపరమైన శాంక్టిటీ ఎట్లా వస్తుంది, ఇవన్నీ ఓకే, చర్చించడానికి బాగానే ఉంటాయి. కానీ రాజకీయంగా ప్రత్యర్థుల్ని దెబ్బ కొట్టాలంటే రేవంత్ రెడ్డి ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నాడు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్స్ అమలు చేయాలంటే పార్టీ పరంగా కూడా చేయొచ్చు అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి పాయింట్అవుట్ చేస్తున్నాడు. ఆయన అంతకుముందు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా ఈ విషయం చెప్పాడు. మేము ఒకవేళ ఈ బిల్లు ఆమోదం పార్లమెంట్లో జరగకపోతే మనం ఖచ్చితంగా మేము రాజకీయ పార్టీ పరంగా, మా పార్టీ పరంగా మేము ఇస్తామంటున్నాడు ఆయన. కానీ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఆ రెండు పార్టీలకు ఇష్టం లేదు. ఆ రెండు పార్టీలకు బీసీలకు 42% ఇవ్వడానికి ఇష్టం లేనట్టుగా ఆ పార్టీల వైఖరి కనిపిస్తుంది, ఆ పార్టీల నాయకుల మాటల్లో వినిపిస్తుంది. వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళు చెప్తున్న దానికి చేస్తున్న దానికి చాలా తేడా ఉంది. మేము బీసీల పక్షాన ఉంటామనో, లేకుంటే వెనుకబడిన ప్రజలను ఉద్ధరించడమే మా పార్టీల లక్ష్యమనో ఎన్ని చెప్పుకున్నా కూడా రేవంత్ రెడ్డి చర్యల ముందు వాళ్ళ చర్యలు దిగదూడిపోతున్నాయి. ఇప్పుడు రాజకీయ పార్టీగా బీఆర్ఎస్ కూడా ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వచ్చు, రైట్? పార్లమెంట్ ఆమోదం పొందే వరకు, చట్టబద్ధత వచ్చే వరకు అదంతా ఒక సబ్జెక్టు. మనం ఇప్పుడైతే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ వరకైతే మేము కూడా మా పార్టీ పరంగా మేము 42% రిజర్వేషన్ ఇవ్వడానికి సిద్ధమని బీఆర్ఎస్ పార్టీ చెప్పలేకపోతుంది, బీజేపీ చెప్పలేకపోతుంది. అందువల్ల రెండు పార్టీలు చేస్తున్న పని ఏంటంటే కాంగ్రెస్ పార్టీని విమర్శించడం. ఇదంతా కూడా నాటకం, బూటకం, లేకపోతే ఇది బీసీలను మభ్యపెట్టడం, బీసీలను మోసం చేయడం. అయినా పార్టీ పరంగా ఎట్లా ఇస్తారు? పార్టీ పరంగా ఇవ్వకపోతే ఎట్లా ఇస్తారు మరి? ఖచ్చితంగా పార్టీ పరంగానే ఇవ్వాలి. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో బీఫామ్ లేకపోవచ్చు, కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ ఎలక్షన్స్ అన్నింటిలో కూడా ఖచ్చితంగా పార్టీ పరంగా బీఫామ్ ఉంటుంది. సో 42% రిజర్వేషన్స్ అన్నప్పుడు పెద్ద ఎత్తున అసలు తెలంగాణ రాజకీయ ముఖ చిత్రమే మారిపోయే అవకాశం ఉంది.
సో రాజకీయ ముఖ చిత్రం మారిపోవడం అనేది బీఆర్ఎస్ పార్టీకి ఇష్టం లేదు, బీజేపీకి ఇష్టం లేదు. వాళ్ళు స్టేటస్కో కోరుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎట్లయితే పరిస్థితి ఉందో, ఇప్పుడు ఎట్లయితే డామినేషన్ ఉందో, ఈ అగ్ర కులాలు ఇట్లనే ఉండాలి అనేది ఏదో ఉంది వాళ్ళకు. అది వాళ్ళు బయటకు చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళు బీసీ జనోద్ధారకులుగా మళ్ళీ చెప్పుకుంటుంటారు, అదొక డిఫరెంట్ యాంగిల్లో. కానీ రేవంత్ రెడ్డి పదే పదే అసెంబ్లీలో అయినా బయట అయినా మీడియాలో అయినా ఆయన ఏం చెప్తున్నాడు, మేము 42% పార్టీ పరంగా ఇచ్చి పారేస్తాం బై, మీరు సిద్ధమా అని ఇంతకుముందు అసెంబ్లీలో సవాల్ కూడా చేశాడు. ఇక దాన్ని అనేక రకాలుగా చిలువలు పలవలు చేసి ఇది కావాలనే ముఖ్యమంత్రి ఇట్లా చేస్తున్నాడు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు, ఇది బీసీలను వంచడమే అనో, లేకుంటే వెనుకబడిన తరగతులను దెబ్బ కొట్టడం అనో రకరకాలుగా వాళ్ళు మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళ పార్టీ పరమైన వైఖరి, అంటే ఒక పార్టీకి ఏ విషయంలోనైనా సరే ఒక పంథా ఉండాలి, ఒక విధానం ఉండాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న విధానం ఏంటి? ఓ వైపేమో బీఆర్ఎస్ పార్టీలోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆమె ఎవరు, కవిత, ఎమ్మెల్సీ కవిత గారు బీసీలకు అనుకూలంగా మాట్లాడుతూ ఉన్న విషయం మనకు తెలుసు. బీసీ రిజర్వేషన్స్ విషయంలో ఆమె ఉద్యమాలు కావచ్చు, కార్యక్రమాలు కానీ అవన్నీ నిర్వహిస్తూ వస్తున్నారు. మరోవైపు ఆ పార్టీలోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే కులగణన ఇష్యూ తీసుకుందాం, అంటే కులగణన అనేది మనకు ఇంపార్టెంట్ పారామీటర్ ఇక్కడ. ఎప్పుడైతే తెలంగాణలో కులగణనను విజయవంతంగా పూర్తి చేసి ఆ కులగణన నివేదిక ఆధారంగా కులగణనలో 56% బీసీలు తేలినందున, బీసీల జనాభా 56%గా తేలడం వల్ల 42% రిజర్వేషన్స్ ఇవ్వడానికి తమకు ఎట్లాంటి అభ్యంతరం లేదన్నది కాంగ్రెస్ వాదన, రేవంత్ రెడ్డి ప్రయత్నం. కానీ ఇక్కడ వీళ్ళు అటువంటి చేయడానికి ఒప్పుకోవడం లేదు. అందుకే అప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఈ మధ్యకాలంలో ఒక సందర్భంలో మాట్లాడుతూ, మీ పార్టీలోనే కొంతమంది బీసీలకు అనుకూలం అంటున్నారు, కొంతమంది వ్యతిరేకం అంటున్నారు. మనందరికీ తెలుసు కులగణన సర్వేలో కూడా కేసీఆర్, కేటీఆర్ వీళ్ళు పాల్గొన్న దాఖలాలు లేవు, కవిత మాత్రం పాల్గొన్నారు. సో ఆ పార్టీలోనే కొన్ని ఇష్యూస్లో డిఫరెన్సెస్ ఉన్నాయి, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆ పార్టీలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియని ఒక పరిస్థితి కూడా నెలకొంది. ఆ పార్టీ విచ్ఛిన్నమైపోతుందన్న ప్రచారం కూడా జరుగుతోంది, ఆ పార్టీలో చీలికలు వస్తాయన్న ప్రచారం కూడా జరుగుతోంది. సరే, రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఆ ప్రచారాల్లో నిజమెంతో మనకు తెలియదు. బట్ బీసీ రిజర్వేషన్స్ వ్యవహారంలో Revanth Reddy upper hand అవుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ఖచ్చితంగా ఆయన ఒకవేళ అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అనౌన్స్ చేసే నాటికి కూడా ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లేకుంటే పార్లమెంట్ బిల్లు ఇదంతా ఆమోదం కాకపోయినా కాంగ్రెస్ తరపున 42% రిజర్వేషన్స్తో అభ్యర్థుల్ని కనుక నిలబెట్టగలిగితే ఇక బీఆర్ఎస్ బీజేపీ గురించి మనం మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. Thank you very much.